Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ఆదేశాల మేరకు సంక్షేమ శాఖ అధికారి వేణుగోపాలరావు ఆధ్వర్యంలో గత కొన్ని నెలలుగా పెద్దపల్లి రామగుండం గవర్నమెంట్ హాస్పిటల్లో మతి స్థిమితం లేని మహిళలు ఉంటున్నారని, అలాగే అక్కడికి వచ్చిన ప్రజలను హాస్పిటల్ యొక్క సిబ్బందిని నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారని హాస్పిటల్ సూపరింటెండెంట్ జిల్లా సంక్షేమ శాఖ అధికారికి సమాచారం అందించడంతో వెంటనే స్పందించిన జిల్లా సంక్షేమ శాఖ అధికారి ఆదేశాల మేరకు ఫీల్డ్ రెస్పాన్స్ ఆఫీసర్ స్వర్ణలత వారిని అక్కడ ఉంచడం సురక్షితం కాదని వారిరువురిని చౌటుప్పల్లో గల అమ్మానాన్న ఆశ్రమానికి తరలించడం జరిగిందన్నారు.
ఈరోజు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గవర్నమెంట్ హాస్పిటల్లో గల గత కొన్ని రో నెలల క్రితం ఒక గుర్తు తెలియని మహిళ మతిస్థిమితం లేకుండా హాస్పిటల్లో ఇబ్బందికరంగా ఉండడంతో వచ్చే పేషెంట్లకి ఇబ్బంది కలుగుతుందని సూపరింటెండెంట్ గారు మాకు వెంటనే జిల్లా సంక్షేమ శాఖ అధికారికి సమాచారం అందించడంతో జిల్లా సంక్షేమ శాఖ అధికారి ఆదేశాల మేరకు తనని హైదరాబాద్లోని చౌటుప్పల్లో గల అమ్మా నాన్న అనాథాశ్రమంలో చేర్పించి తన భవిష్యత్తు ఆరోగ్య స్థిమితం కోసం తనని అక్కడికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఇదే విధంగా రామగుండంలో కూడా ఒక మహిళని, యాభై సంవత్సరాల మహిళని కూడా ఏరియా హాస్పిటల్ దగ్గర తనని కూడా రెస్క్యూ ఒక నెల రోజుల క్రితం తీసుకొని తన ఇద్దరిని కలిపి అక్కడికే చేర్పించడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లాలో ఎక్కడైనా కూడా ఎవరైనా తల కొడుకులు బిడ్డలు లేని అనాథ యువతి ఎక్కడ ఉన్నా కూడా మాకు వెనువెంటనే జిల్లా సంక్షేమ శాఖ అధికారికి సమాచారం ఇస్తే మేము వెనువెంటనే వాళ్ళకి రక్షణ కల్పించి వాళ్ళను అనాథాశ్రమంలో చేర్పించడానికి ముందున్నామని మీకు చెప్ తెలియజేయడం జరుగుతుంది. ఇదంతా మన పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష గారి ఆధ్వర్యంలో జరుగుతుందండి.